హాయ్ అండి, ఈరోజు వెండి రాఖీలు అయితే చూపించబోతున్నానండి. ఇవన్నీ కూడా వెండి రాఖీలండి. డాలర్ వరకు అయితే వెండి వస్తుందండి. సైడ్ అయితే కలర్ థ్రెడ్ వస్తుందండి. ఇలా కలర్ఫుల్గా థ్రెడ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి. అమౌంట్ కూడా చాలా తక్కువ. చూసారా, ఇది నెమలి రాఖీ అండి. రాఖీ మొత్తం కూడా 150 రూపీసే పడుతుందండి. ఇది చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చానండి. వాళ్ళకి కాల్ చేస్తున్నట్లయితే వాళ్ళైతే పూర్తి వివరాలు చెప్తారండి. మొత్తం కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి. మామూలుగా కూడా ఒక రకమైన రాఖీ కొనాలంటే 100 రూపీస్ వరకు అవుతుంది కదండి. అదే ఈ 150 రూపీస్కి అయితే మనకి వెండి రాఖీ అయితే వస్తుందండి. మనకి తర్వాత కూడా యూజ్ అవుతుంది. చాలా బాగున్నాయండి డాలర్స్. చాలా క్లాసీగా అనిపిస్తున్నాయండి. థ్రెడ్ కూడా చాలా చాలా బాగుంది. ఈ వెండి రాఖీలు అన్ని రకాల డాలర్స్లో ఉన్నాయండి. మనకి కావాల్సిన డాలర్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. థ్రెడ్ కూడా అన్ని కలర్స్లో ఉన్నాయండి. థ్రెడ్స్ కూడా ఎల్లో కానివ్వండి, ఆరెంజ్ కానివ్వండి, రెడ్ కానివ్వండి, అన్నీ కూడా కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ రాఖీలు మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. ఇదైతే స్వస్తిక్ డాలర్తో వచ్చిన రాఖీ అండి. ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశానండి, అవి వేరే డాలర్స్ అండి. ఇవైతే కొత్తగా వచ్చాయి. మోడల్ అనేది బాగున్నాయని చెప్పి వీడియో అయితే చేస్తున్నానండి. ఇంతకుముందు వచ్చిన డాలర్ వేరండి, ఇవి వేరండి. అవి కొంచెం పెద్ద సైజుగా అనిపించాయి, ఇవి కొంచెం చిన్న సైజుగా అనిపిస్తున్నాయండి. కాకపోతే చాలా క్లాసీగా అనిపిస్తున్నాయండి. ఇవైతే కొత్తగా వచ్చాయండి. డాలర్లు అయితే చాలా బాగున్నాయి. థ్రెడ్స్ కానివ్వండి, డాలర్స్ కానివ్వండి, చాలా చాలా బాగున్నాయి. ఈ రాఖీలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అలాగే ఈ రాఖీలు నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అన్ని రకాల డాలర్స్ మీకైతే ఒక్కొక్కటిగా చూపిస్తున్నానండి. అన్ని రకాల డాలర్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. వీటిపై మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళైతే పూర్తి వివరాలు చెప్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరు నా ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇవి చూసారా ఎంత బాగున్నాయో.
ఇవి ఒక మోడల్ అండి. నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. Thank you for watching.